Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని నేను నా గురించి చెప్తున్నానండి. అంటే నేను చేసిన పొరపాటు గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అయితే దీనివల్ల ఎవరికైనా ఉపయోగం కూడా ఉంటుందండి. నేను చెప్పే మాటల వల్ల కొంతలో కాకపోయినా కొంతమంది అయినా ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటారని నేనైతే నా గురించి నేనే చెప్తున్నానండి. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే, నేను తీసుకున్న పెద్ద నిర్ణయం ఇల్లు కట్టుకోవడం అండి. ఇల్లు కట్టుకోవడం మంచిదే కదా అని చాలామంది అంటారు. ఇల్లు కట్టుకోవడం మంచిదేనండి. ఎందుకంటే రేపొద్దున మనకంటూ ఒక ఇల్లు అయితే ఉండాలి, అది ఎవరు కాదనరు. అయితే నేనేం చేశానంటే, అయితే ముందు మా స్టోరీ చెప్తానండి. నేను హౌస్ వైఫ్ని, మా ఆయన గారిది ప్రైవేట్ జాబు, నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు బాబులు ఉన్నారు. అయితే నేనేం చేశానంటే, మా జీవితంలో మా జీవితాన్నే మలుపు తిప్పింది మేము కట్టిన ఇల్లు అండి. ఎక్కడి నుంచి ఎక్కడికో వచ్చేసాము. ముందు అయితే ఇల్లు ఎలా కట్టామన్నది మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ఇల్లు కట్టడానికి ఏం చేశానంటే, ఆల్రెడీ మా మామయ్య గారు ఇచ్చిన స్థలం ఉందండి, అందులో ఇల్లు అయితే కట్టుకున్నాం. అయితే మా ఆయన గారిది ప్రైవేట్ జాబ్ అని చెప్పాను కదా, అంటే నెలకు ఒక 20,000 అలా వస్తుంది. పెళ్ళైన 13 ఏళ్ళ తర్వాత ఇల్లు అయితే కట్టామండి. ఇద్దరు పిల్లలు పుట్టేశాక మన కట్టుకున్నాం మేము ఇల్లు. అయితే ఏమైందంటే, మేము ఇల్లు కట్టుకోవడం మేము చేసుకున్న అతిపెద్ద పొరపాటు అని నేను అంటాను. ఏం చేశానంటే, ఇల్లు కట్టడానికి ఇటుపక్క మా పుట్టింటి ఇచ్చిన డబ్బు, నా దగ్గర ఉన్న బంగారం మొత్తం అమ్మేసి ఇంకో 2 లక్షలు అప్పు చేసి మరి స్థలంలో అయితే ఇల్లు కట్టానండి. ఇంకో పక్కన వాళ్ళ అన్నదమ్ములు అంటే మా మరిది గారితో కలిపి ఇల్లు కట్టేసామండి. ఇల్లు కట్టేసిన తర్వాత ఏమైందంటే, అయితే మేము ఉన్న చోటే జాబ్ అండి, మేము రెంటకున్న దగ్గరే మా ఆయన గారి జాబు. అయితే మేమేం చేసామంటే, సరేలే మా ఊరు వెళ్ళిపోతే మా ఊర్లో అక్కడ ఏదో పని చేసుకుంటూ సొంత ఇంట్లో ఉంటూ ఏదో కాలం గడిపేయచ్చు, సర్లే ఎప్పుడు అద్దెంట్లో ఉండి పరాయి ఊర్లో ఎన్నాళ్ళు ఉంటాం, పరాయి చోట్ల ఎన్నాళ్ళు ఉంటాం, సొంత ఊర్లో ఉంటే ఏదైనా మనోళ్ళు అంటూ ఉంటారు కదా అని మేమేం చేసాం, అదే ధైర్యంతో వెళ్ళి ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయామండి. అయితే నేనేం చేశాను, నేను తింగరదాన్ని అంటే పెద్ద తింగరదాన్ని. ఈ రోజు అన్నీ చెప్తున్నానంటే నేను పడిన పాటలు నాకు ఎంత ధైర్యం వచ్చిందంటే ఈరోజు మేము ముందుకు ఎలా వచ్చి మాట్లాడుతున్నాను. అయితే నేనేం చేశాను, మొత్తం బంగారం అంతా తీసి అమ్మేసి మరీ ఇల్లు కట్టేశాను. ఇంకో 2 లక్షలు అప్పు చేసేసాను. తీరా ఇల్లు గృహప్రవేశం అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళిపోయామండి, మా ఊరు వెళ్ళిపోయాము, హ్యాపీగానే ఉన్నాం అనుకున్నాము. ఈ లోపల వెంటనే అంత దూరం నుంచి ఇంత దూరం నువ్వు ఉద్యోగానికి రావడానికి లేట్ అయిపోతుంది, ఉద్యోగం మానే అనేసి చెప్పేశారు. ఇంకెందుకు ఉద్యోగం మానేసి ఇక్కడే ఉద్యోగం చేసుకుందాం కదా అని మా ఆయన గారు ఏం చేశారు, సరే అని ఇంక తిరగలేమని అక్కడే లోకల్లో ఏదైనా ఉద్యోగం చూసుకోవచ్చు, ఎక్కడైనా 15,000 ఇచ్చినా చాలులే, మా జీవితాలు వెళ్ళిపోవడానికి ఇంకేముంది అనుకుని మా ఆయన గారు అక్కడ రిజైన్ చేసి వచ్చేసారు. ఇంకా మాకు చూడండి సొంత ఊళ్ళో వచ్చి ఉన్నాం కదా, ఉద్యోగం దొరుకుతుంది, ఇక్కడ ఏదో పెద్ద ఓడబడి చేద్దాం అనేసి అనుకున్నాం కదా. ఇక్కడికి వచ్చాక మేము ఏం చేసింది లేదండి, జాబ్ దొరకలేదు, నానా ఇబ్బందులు పడ్డాము, అన్ని ఎన్ని ఇబ్బందులు పడలేదు. వీడియోలో చెప్తానండి నేను పడిన ఇబ్బందులు ఏంటి, మేము ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఓ ప్రైవేట్ ఉద్యోగస్తుడు ఇల్లు కట్టాలంటే ఎన్ని బాధలు పడాలో అన్నది కూడా నేను పడిన సమస్యలు, నేను పడిన కష్టాలను బట్టి మీకు చెప్పుకుని వస్తానండి. అది అంత ఎక్కువైపోతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి నెక్స్ట్ వీడియోలో ఉన్న విషయాలు అయితే చెప్తానండి.